నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. స్విగ్గీ, జొమాటో రైడర్స్ పై ఇంత దుర్మార్గం. విశాఖపట్నం జిల్లాలో స్విగ్గీ, జొమాటోలో పనిచేస్తున్న నలభై వేల మంది గిగ్ వర్కర్ల సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు అక్రమంగా తొలగించిన రైడర్స్ ఐడీలను వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఏవైనా సమస్యలు ఉంటే ముందుగా స్పష్టంగా తెలియజేయకుండా, నోటీస్ ఇవ్వకుండా తమను అక్రమంగా తొలగించడం అన్యాయమని నినాదాలు చేశారు. విశాఖపట్నం జిల్లాలో గత ఏడు సంవత్సరాలుగా స్విగ్గీ, జొమాటో ప్లాట్ఫామ్లో పనిచేస్తున్న సుమారు నలభై వేల మంది గిగ్ వర్కర్లు రోజు సమాజానికి సేవలందిస్తున్నా వారికి ఎటువంటి ఉద్యోగ భద్రత, స్థిరమైన ఆదాయం, సామాజిక భద్రత లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఉన్నత విద్యను పూర్తి చేసినప్పటికీ ఉపాధి అవకాశాలు లేకపోవడంతో గిగ్ వర్క్ వైపు మొగ్గు చూపాల్సి వచ్చింది. వారికి ఏమైనా సమస్య వస్తే పరిష్కరించే నాదుడి లేరు. రోజు రోజుకు పెరిగిపోతున్న జీవన ఖర్చులు, పెట్రోల్ ధరలు, అనిశ్చితమైన ఆదాయం కారణంగా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటామని అన్నారు. గత మూడు నెలల నుండి స్విగ్గీ యాజమాన్యం కలవకుండా ప్రయత్నం చేసినా ఎవరూ కలవడానికి ఇష్టపడలేదు. చివరికి వాళ్ళ ఆఫీస్ మా లెటర్ అంటించి రావడం జరిగింది. ఇంత దుర్మార్గంగా యాజమాన్యం ఉన్నారు. అయితే యాక్సిడెంట్ జరిగినా లేదా కస్టమర్స్ దాడి చేసినా కనీసం భద్రత లేదన్నారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరిదేంద్ర ప్రసాద్కు వినతి పత్రం అందజేశారు. దీంతో కలెక్టర్ వారం రోజుల్లో డిప్యూటీ లేబర్ కమిషనర్ దగ్గర జాయింట్ మీటింగ్ ఏర్పాటు వేసి వెంటనే పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తాం. రిపీట్. దీంతో కలెక్టర్ వారం రోజుల్లో డిప్యూటీ లేబర్ కమిషనర్ దగ్గర జాయింట్ మీటింగ్ వేసి వెంటనే పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బి జగన్, అచ్యుతు రెడ్డి, కృష్ణ, పైడిరాజు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇతర ఆన్లైన్ ప్లాట్ఫారంలో విశాఖపట్నంలో సుమారు నలభై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. కనీసం వీళ్ళకి ఉద్యోగ భద్రత కానీ, ఎవరైనా దాడి చేస్తే కనీస రక్షణ కల్పించే దీంట్లో కానీ, కనీస ఆదాయం కల్పించే దీంట్లో కానీ ఈ యాప్లు వ్యవహారం చేయట్లేదు. ఇప్పటికి ఆల్రెడీ న్యూఢిల్లీ హైకోర్టు స్పష్టంగా పేర్కొంది, కనీస ఆదాయం సమకూర్చాలి గిగ్ వర్కర్స్కి, ఎందుకంటే వాళ్ళు కూడా కార్మికులే. మిగతా వాళ్ళకి ఎలాగైతే కనీస వేతనాలు కల్పిస్తారో ఆ రకంగా కనీస ఆదాయం కల్పించాలని చెప్పేసి ఈరోజు ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది. ఇప్పటికే పక్కనే ఉండే కర్ణాటక అలాగే రాజస్థాన్ రాష్ట్రాల్లో గిగ్ వర్కర్స్ అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి వెల్ఫేర్ బోర్డులు ఏర్పాటు చేశాయి. అలాగే పక్కన ఉండే కర్ణాటక ఈరోజు కనీస వేతనాలు కానీ, పీఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, అలాగే ఎంత రేటు ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ చట్టాలు చేశాయి. మరి మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు జోక్యం చేసుకోదు, ఎందుకు చట్టం చేయదని చెప్పేసి అడగదలుచుకున్నాం. అలాగే ఇక్కడుండే విశాఖపట్నంలో ఉండే స్విగ్గీ యాజమాన్యం కనీసం మెమోరాండం తీసుకోవడానికి కూడా వ్యవహారం చేయట్లేదు. మేము అప్పుడు ఆ రోజే కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాం. ఈరోజు కనీసం మెమోరాండం ఇస్తే తీసుకోకపోతే మేము ఆ గోడకి, ఆఫీస్ గోడ కంటించి వచ్చే పరిస్థితి ఉంది. ఇంతకుముందు అదాని పోర్టులో కూడా ఆ రకంగా వ్యవహారం చేసేవారు. ఇప్పుడు నోరు మూసుకొని మెమోరాండం తీసుకొని చర్చిస్తామన్నారు. ఇక్కడ స్విగ్గీ పైన కూడా జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి చేస్తా ఉన్నాం. ఈరోజు గిగ్ వర్కర్స్ అందరూ అడుగుతుంది ఏంటి, కిలోమీటర్కి ఎంత రేట్ ఇస్తారో షో చేయమని అడుగుతున్నారు. అంటే ఇది ఎవరైనా ఒక హోటల్కి వెళ్తే టీ పది రూపాయలు, టిఫిన్ ఇరవై రూపాయలు అని షో చేసి పెడతారు బోర్డు. అటువంటి బోర్డు పెట్టకపోతే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉంది. మరి అటువంటిది స్విగ్గీ జొమాటో వాళ్ళు షో చేయకపోతే ఎందుకు క్రిమినల్ చర్యలు తీసుకోరు? ఇప్పటికే సిపి గారికి కూడా కంప్లైంట్ ఇచ్చున్నాం. ఎందుకు మీరు, మేము ఎవరైనా అలా క్రైమ్ చేస్తే మా మీద కేసు పెడతారా, స్విగ్గీ జొమాటో మీద కేసు పెట్టరా? మీరు వెంటనే తక్షణం ఈ రోజే స్విగ్గీ జొమాటో ఇద్దరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంకోటి అడుగుతుంది ఏంటి, వీళ్ళు కిలోమీటర్కి ఈరోజు పెట్రోల్ ధరలు ఒకప్పుడు డెబ్బై ఐదు రూపాయలు ఉంటప్పుడేమి ఈరోజు ఆదాయం పదిహేను వందలు రెండు వేలు వచ్చేది. ఈరోజు అదే పెట్రోల్ ధరలు నూట ఎనిమిది రూపాయలు పెరిగిన తర్వాత ఈరోజు ఆదాయం ఏమి ఐదు వందలు ఆరు వందలకి తగ్గిపోయే పరిస్థితి ఉంది. అంటే రైడర్స్ రైడ్స్ పెరుగుతున్నాయి, పని గంటలు పెరుగుతూ ఉన్నాయి, కానీ ఆదాయం తగ్గిస్తూ ఉన్నారు. కానీ అందుకని మేము అడుగుతుంది ఏంటంటే కిలోమీటర్ కనీసం పది రూపాయలు ఇమ్మని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇంతకుముందు మీరు ఇచ్చిందే, అలాగే పీక్ టైంలో పన్నెండు రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ రెండు మీరు ఇచ్చినవి అడుగుతున్నాం, కొత్తగా ఏం కాదు. అలాగే గుంటూరులో మన విశాఖపట్నం నగరం కంటే చాలా చిన్న నగరం, అది పట్టణం, అక్కడేమి ఇన్సెంటివ్ రోజుకి మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు. మరి ఇక్కడ ఎందుకు ఎవరు? మరి ఆ రకంగా ఇక్కడ కూడా ఇన్సెంటివ్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. రోజుకి ఒకే రకమైన ఇన్సెంటివ్ కాకుండా ఇష్టారాజ్యంగా వ్యవహారం చేస్తున్నారు. అందుకే ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని వెంటనే పరిష్కారం చేయాలని కోరుతున్నాం.